మల్లేష్ అన్న. దీన్ని ప్రోత్సహించింది మన వెంకటేష్ సార్ కానీ కొండల్ సార్, వీళ్ళిద్దరు ఈ RCMలో ఈ విధంగా వేయాలి, ఇలా ప్రోడక్ట్ బాగుంటుందని వాళ్ళు చెప్పడంలోనే స్పాట్లో వచ్చి, ఎవరు కొండల్ సార్ చెప్పంగానే స్పాట్లో వచ్చి నేను 1000 2000 సామాన్ తీసుకుపోయి యూజ్ చేసిన. విలేజ్లో కూడా అమ్మిన, మంచి రిజల్ట్స్ వచ్చింది. నేను అమ్మిన రిజల్ట్స్ ఏంటంటే, ఫస్ట్ తీసుకుంది, స్టార్టింగ్ తీసుకుంది మంచి చలికాలంలో బాడీ లోషన్లు అమ్మిన. ఇది బాడీ లోషన్. ఇవి అమ్మిన మంచి రిజల్ట్స్ వచ్చింది. స్పాట్లో తీసుకునేటప్పుడే 30 పీసులు తీసుకుపోయినా, ఒక్క రోజులో 30 పీసులు అమ్మేసిన.
Wow, very good. గట్టి జాబ్.
తర్వాత మళ్ళా ఒక 10 రోజులకు మళ్ళీ ఒక బాక్స్ ఆర్డర్ పెట్టుకున్నా. ఆర్డర్ కూడా మంచి, ఆ బాక్స్ కూడా స్పాట్లో కూడా మంచిగా 2-3 రోజుల్లో అమ్మేసిన. దాని నుంచి నా ఫీల్డ్ వర్క్ అనేది బిజినెస్తో పాటు నేను చేస్తున్న వ్యాపారంతో పాటు ఈ RCM సామాన్ కానీ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 5000 పీవీ చేసిన ఉంటే, తర్వాత ఈ రెగ్యులర్ రెగ్యులర్ ఉండి రాజశేఖర్ సార్ ఉండి, కొండల్ సార్ ఉండి, వెంకటేష్ సార్ ఉండి, నీ బిజినెస్ ఇంకా గ్రో చేయాలి, జర ఎక్కువ చేసుకుంటే బాగుంటుందంటే, ఈ నెక్స్ట్ యొక్క 6 నెలలు కాకముందు అవతల ఒక 10,000 పీవీకి చేయడానికి టార్గెట్ పెట్టుకున్నాయి. మంత్ 6 మంత్కి ఒకసారి నెల నెలకు 10,000 పీవీ, 20,000, 25,000, 30,000 సామాన్ అట్లా అమ్ముతున్నా. 10,000కు ఈడికి రెండు సార్లు అయితే ఫ్రీ ప్రోడక్ట్ కాబట్టి 10 10,000, 3,000 క్యాష్ వస్తున్నాయి. 10,000, 5,000 సామాన్ ఫ్రీ ప్రోడక్ట్ వచ్చింది. ఈడికి రెండు సార్లు నేను తీసుకోవట్టి లాస్ట్ మంత్లోనే తీసుకున్నాను.
Wow, grand claps.
5,000 సామాన్ free product.
Very good.
Results.